ఏమండో, ఆకలి తీరాక అన్నాన్ని, అవసరం తీరాక మనుషుల్ని మర్చిపోకండి. మీకు తెలీదా, ఆకలి మళ్ళీ వస్తుంది, అవసరాలు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరి దగ్గర ఫేస్ చేయాల్సిందే. నేను కూడా అలానే ఫేస్ చేశాను. అవసరం తీరాక కనీసం పలకరించడానికి కూడా కరువు అవుతారు. ఇలాంటివి జరిగినప్పుడు నేనైతే ఎప్పుడు డౌన్ అవను. నాకు తెలుసు వాళ్ళు ఒక టైంలో మోసం చేస్తారని. నేనైతే స్ట్రాంగ్ గా ఉంటాను. నాకు బాగా విపరీతంగా ఆకలి వేస్తుంది, ప్రాణాలు పోతున్నాయి అనే సిచ్యువేషన్ లో కూడా మేము పెట్టాం మేము చేసాం అనే వాళ్ళ దగ్గర మాత్రం అస్సలు తినను. సరే సర్లే, కానీ కందనకాయ వేపుడు మీరైతే ఎలా ప్రిపేర్ చేసుకుంటారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నేనైతే క్రిస్పీగా ఫ్రై చేసి సాఫ్ట్ గా జ్యూసీగా ఉండేటట్టు ఫ్రై చేస్తాను. మా పాప స్పైసీ జీరో లెవెల్లో తింటుంది. అలాంటిది ఈ ఫ్రై ఇలా చేస్తే మాత్రం ఒక్క ముక్క టేస్ట్ చేస్తామన్నా కానీ మాకు ఇవ్వదు, అంత ఇష్టంగా తింటుంది. స్టార్టింగే ఉప్పుతో, పసుపుతో, లెమన్ తో, అలానే మజ్జిగతో క్లీన్ గా 4-5 సార్లు వాష్ చేశాను. ఈ కందనకాయ ముక్కలకి ఫ్యాట్ ఎక్కువ వచ్చింది, అందుకేమో కానీ ఈసారి టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఈ ఫ్యాట్ మొత్తం కరిగి ఆయిల్ లా స్ప్రెడ్ అయింది కదా, సో ఆ ఆయిల్ అంతా కలెక్ట్ చేసి పడేసాను. ఇక్కడ నేను వైట్ కలర్ లో యూస్ చేసింది కొబ్బరి పాలండి. చాలా టేస్టీగా ఉంటాయి కొబ్బరి పాలను యూస్ చేయడం వలన. లైట్ గా మిరియాల పొడిని, లైట్ గా కారాన్ని యూస్ చేశాను. వేడి వేడి అన్నంలో కలుపుకున్నా కానీ ఒట్టిగా ఒక్కొక్క ముక్క తింటున్నా కానీ టేస్ట్ భలే ఉంటుంది. ఏమంటే ఈ వీడియో నచ్చింది కదా, అయితే లైక్ చేసి వెళ్ళండి అబ్బా.